హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఏంటంటే అది ఏమంటారు పన్నీర్ అనమాట. అనుకోకుండా అయితే పాలు రోజు 3 లీటర్లు తీసుకుంటాం అనమాట మేము. అబ్బాయి నైట్ కుర్చీలు వేసిపోయిండు, మా పిల్లలు కూడా చూడలేదు. వర్షం వస్తుంది, అవి అట్నే ఉండిపోయినాయి అనమాట కుర్చీలనే బయటనే. పొద్దున లేచిన తర్వాత ఇంకా ఒక ప్యాకెట్ కాబెడితే మొత్తం ఇరిగిపోయినాయి అనమాట, పలిగిపోయినాయి పాలు. అయితే నాకు అంత ఐడియా రాలేదు, అవి తీసేసినాం అనమాట ఆ లీటరు. తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది, సరే ఇక పన్నీర్ అన్న చేద్దాంలే అనేసి ఇంకా ఒక 2 ప్యాకెట్లు అయితే ఒక స్టీల్ గిన్నెలో పోసి పెట్టినా అనమాట. చూద్దాం ఇవి పలిగిపోతే పన్నీర్ చేద్దాంలే అనేసి. కొంచెం వేడయ్యేదాకా ఏం లేదు, ఇంకా కొంచెం లైట్గా వేడయ్యేటప్పటికి మొత్తం ఇట్లా పలిగిపోయినాయి అనమాట పాలు. కలిపిన అనమాట, పలుగుతాయా లేదా చూద్దాం అనేసి మొత్తం పలిగిపోయినాయి పాలు, ఇరిగిపోయినాయి. ఇట్లా గంటతోటి కలుపుతుంటే అట్లా వచ్చేసింది అనమాట. సరేలే ఇంకా వేస్ట్ అయితే ఏం చేయంలే, ఇక పన్నీర్ అన్న చేద్దాం అన్నట్టు ఇక గిన్నెలు అట్లనే వేడి చేసిన అనమాట. ఒక 4-5 నిమిషాలు ఏమంటారు మసలాలన్నమాట, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది పన్నీర్, ఒక 2 రోజులు కూడా ఉండదు. అట్లా చిన్న మంట మీద ఉడకబెట్టిన అనమాట కొంచెం సేపు. మొత్తం గట్టిగా అయిపోయింది, దేనికి దానికి వచ్చేసింది అనమాట. వాటర్ వాటర్ వేరే, పాల ఇట్లా జున్నులాగా వచ్చేసింది. ఇంకా సరేలే అనేసి ఇంకా కొంచెం సేపు ఉంచి అట్లనే గట్టిగా అయ్యేదాకా ఉండనిచ్చినాను పొయ్యి మీద. ఉండనిచ్చి కొంచెం ఇక గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఒక 2 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. వాటర్ పోస్తే ఏమంటారు ఇట్లా పొడి పొడి కాదనమాట పన్నీర్ అనేది. వాటర్ పోసి ఆ నీళ్ళని మళ్ళీ ఒకసారి కలపాలి గంటెతోటి. గంటతోటి కలుపుకొని ఒక ఇట్లా జాలి లాంటిది వేసుకోవాలి, ఒక బేషన్ అయినా దీంట్లోనైనా. వాటర్ చాలా ఉన్నాయి కదా, పెద్ద బేషన్ వేసుకొని దాంట్లో జాలి పెట్టుకొని స్ట్రైనర్ లాంటిది దానిపైన ఒకటి తెల్ల బట్ట చున్నీ అయినా టచ్ పల్సటిది వేసుకోవాలి. వేసుకొని ఇక దాంట్లో పోసేసుకోవాలన్నమాట. పోసుకుంటే వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, 1 లీటర్ పాలు ఎంత కాలేదు, ఒక 100 గ్రాములు అట్లా అయినట్టుంది పన్నీర్ అంతే. ఇక పోసుకొని ఇట్లా తీసేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా కూడా విండుకోవద్దు, ఇది లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ గట్టిగా విండొద్దు. అట్లా విండుకొని అది వేరే గిన్నెలకు ఒకసారి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా ఈ వాటర్ అంతా మళ్ళీ వడబోయాలి. పడబోసి మళ్ళీ ఒకసారి జల్లి గిన్నెలో పోసి చల్లటి నీళ్ళతోటి మొత్తం ఇట్లా ఇప్పాలన్నమాట. దాన్ని ఇట్లా చేయితోటి పొడి పొడి చేయాలి, లేకపోతే అంత మంచిగా ఉండదు అనమాట పన్నీరు. చల్లటి వాటర్ పోసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. పోసి మళ్ళీ ఒకసారి మళ్ళీ కొంచెం అట్లా లైట్గా ఫ్రెష్ చేసుకోవాలి, మరి ఇప్పుడు కూడా గట్టిగా వండుకోవద్దు. అట్లా లైట్గా వాటర్ అంతా పోయే వరకు ఇట్లా లైట్గా వండుకొని మళ్ళీ ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టి దానిపైన జల్లి గిన్నె పెట్టాలి. దాంట్లో ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా ఈ పన్నీర్లో, జల్లి గిన్నె పెట్టుకొని ఇట్లా లైట్గా ఒడిదిప్పుకొని ఇట్లా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇట్లా ఫ్రెష్ చేసుకోవాలి, లైట్గా కొంచెం వెడల్పుగా.
ఇట్లా ప్రెస్ చేసుకొని దానిపైన ఏమన్నా కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నది పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఉప్పు జాడి పెట్టిన, కొంచెమే ఉందిలే అనేసి అది అస్సలు పొందుతలేదు అనమాట. దాని మీద అటు చేసి ఇటు చేసి మంచిగానే పెట్టేసిన అనమాట. కొంచెం ఒక గంట సేపు అయినాక మళ్ళీ తిప్పి పెట్టుకోవాలి. అగో 2-3 గంటలు పెట్టిన నేనైతే. 3 గంటలు పెట్టిన తర్వాత ఇగో ఇట్లా అయిందనమాట. అయిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లకు తీసుకోవాలన్నమాట. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిందనమాట. పొద్దు నుంచి రంది అయిపోయింది. అంటే రంది అంటే కొంచెం బాధ అనిపించింది. అబ్బా 2 లీటర్ల పాలు కదా, 160 3 లీటర్ల పాలు కదా అనేసి కొంచెం బాధ అయిందనమాట, పాలన్నీ వేస్ట్ అయ్యాయని. కానీ ఇంకా ఇక ఇది పన్నీర్ చేసినందుకు ఫుల్ సాటిస్ఫై అనమాట. ఇదైనా అయిందిలే, 1 లీటర్ పాలు అయితే వేస్ట్ అయిపోయినాయి, అంత ముందు అస్సలు గుర్తుకు రాలేదనమాట. సరే ఇక పన్నీర్ చేద్దామనేసి చేసిన అనమాట. ఫుల్ సాటిస్ఫై, మంచిగా వచ్చింది పన్నీర్ అయితే, సూపర్గా వచ్చింది. మనం షాప్లో తెచ్చుకున్నదైతే దాంట్లో ఏమన్నా ఇంకా ఒక వారం రోజులు అట్లా నిల్వ ఉండాలన్నట్టు కెమికల్ ఏదో ఒకటి వేస్తారు కదా. మనకి ఇదైతే ఇందులో నిమ్మరసం వేసినా కానీ ఒక 3 రోజులు 2 రోజులే ఉంటుంది. వెనిగర్ వేస్తే మాత్రం ఒక 3-4 రోజులు 5 రోజులు ఉంటుంది అనమాట. నేను ఏది వేయలేదు, ఏది వేయకుండా ఒకటే రోజు ఉంటుంది, మరీ ఎక్కువ రోజులు కూడా ఉండదు, ఖరాబ్ అవుతుంది అనమాట. చేసిన రోజే ఇక వండేసేయాలి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. మంచిగా ఏమంటారు ఇట్లా స్పాంజీ లాగా స్మూత్గా సూపర్గా వచ్చిందండి పన్నీర్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీ అయిందన్నమాట, హ్యాపీ అనమాట. అవి ఎంత బాగా వచ్చింది చూడండి, స్పాంజీ లాగా ఎంత నీట్గా అసలు చాలా చాలా బాగా వచ్చింది. ఇది కర్రీ చేస్తాను అనమాట నేనైతే. ఇంకా అది పన్నీర్ టమాటా అయినా లేకపోతే మసాలా పన్నీర్ అయినా చేస్తా. అగో చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, మీరు కూడా ఇట్లా పాలు ఎప్పుడన్నా విరిగినప్పుడు వేస్ట్ చేయకుండా ఇట్లా పన్నీర్ చేసుకోండి. అవి గిన్నెలు వేసుకున్న చూడండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.